చూసుంటారు.
హ్మ్.
స్కూల్ బస్ డ్రైవర్ అట్ మొలాస్ చేయడము.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నేను మొన్న ఒక ట్రైన్‌లో ఒకతను ఆ పాపని ప్రైవేట్ పార్ట్స్‌ని టచ్ చేస్తూ ఉండడము.
అవును. చిన్న పాప తను గూడా.
చాలా చిన్న పాప.
అవును. హ్మ్.
వాడు ఆ వీడియో తీసినప్పుడు చూస్తే ఇయన్నీ కూడా చాలా దారుణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దీంట్లో ఒకటే
ఆ! ఒక అమ్మాయి బుర్కా యేసుకొని ఫుల్‌గా కూర్చున్నా గాని తనని గూడా వీడియో తీయడం.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అంటే అమ్మాయి అయితే చాలు.
అనేది.
కొంతమంది డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు కదా!
ఆ!
మీరు అలాంటి డ్రెస్ ఏసుకోవడం వల్ల వాళ్ళకి అలాంటి ఆలోచనలొస్తాయని చెప్పి.
కొంతమంది మగవాళ్ళు అవును. మీరు గూడా ఇంటర్వ్యూస్ చూస్తే పొట్టి బట్టలేసుకున్నారు, ఎక్స్‌పోజింగ్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళందరూ ఏం పొట్టి బట్టలేసుకున్నారు?
హ్మ్.
ఏం ఎక్స్‌పోజింగ్ చేశారు?
హ్మ్.
వాళ్ళు పసిపిల్లలు. వాళ్ళ దగ్గర ఏమున్నాయి చూపించుకోవడానికి?
అవును. హ్మ్.
మరి అలాంటప్పుడు మీ ఎవరిని తప్పు పడుతున్నారు మీరిక్కడ?
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
ఏ సమాజంలో జరిగే వాటికి ఎవరు తప్పు? నీ సైడ్ నుంచి తప్ప, నా సైడ్ నుంచి తప్ప అనడం కంటే దీన్ని ఎలా బాగుపరచాలా అని అనుకుంటే బెటర్ కదా!
హ్మ్.
నేనేమంటాను తెలుసా? ఆడపిల్లల్ని కంట్రోల్ చేసే బదులు అబ్బాయిలకి నేర్పియొచ్చు కదా!
హ్మ్.
తల్లిదండ్రులు.
స్కూల్లో గూడా వాళ్ళని అబ్యూజ్ చేయడం అని, లేకపోతే ఇట్లా అన్నీ నేర్పించాలి. వాళ్ళు ఇలా అంటే ఫీల్ అవుతారు. ఇది వాళ్ళకి హార్మ్ చేస్తుంది అని చెప్పి. అబ్బాయిలకు కూడా చిన్నప్పటి నుంచి.
అబ్బాయిలకే నేర్పియాలి.
హ్మ్.
అమ్మాయినికి గౌరవం ఇవ్వండి. ఇట్లాంటి సెక్షువల్ హరాస్మెంట్ గాని, బుల్లీయింగ్ గాని చేయకూడదు.
హ్మ్. హ్మ్.
దానివల్ల వీనికి నష్టమే కదా! ఈ వీళ్ళకి గూడా ఏమొస్తుంది?
హ్మ్. అండ్ ఫ్యామిలీలో గూడా ఫాదర్‌ని చూసి నేర్చుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం చిన్న చిన్న వీడియోస్ అవి ఫన్‌గా అనిపిస్తాయి కానీ, ఒక బాబు నేను మగాడిని సంథింగ్ అని ఒక చిన్న వీడియో వచ్చింది చూసారా?
చాలా మంది. అవును. ఆ! ఆ! ఆ!
సో, అంటే తనకప్పుడే ఇంతున్నాడు వాడు, మేబీ ఒక 3, 4 ఇయర్స్ ఉంటాయేమో. అప్పటికే నేను మగాడిని, నేను డామినేట్ చేయాలి అనేది వస్తుంది. ఫ్రమ్ the చైల్డ్‌హుడ్ నుంచి.
అంటే అది ఇంట్లో నేర్పించడం బట్టి అది.
హ్మ్. హ్మ్.
అమ్మాయి, అబ్బాయి సమానము. జెండర్ ఈక్వాలిటీ అనేది మనం ఇంట్లోంచే నేర్పిస్తే తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే. నా చెల్లిలాగే కదా అమ్మాయి కూడా. ఆ అమ్మాయిని మనం ఇబ్బంది పెట్టకూడదు కదా!
హ్మ్.
మనం ఈ డామినెన్స్ చేయకూడదు కదా!
హ్మ్.
అని తెలుస్తది.
మ్యామ్, ప్రతి ఒక్కరికి పరిస్థితులు వేరే ఉంటాయి రకరకాలుగా. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి మాట్లాడితే తను ఫైనాన్షియల్లీ లో ఉంది. ప్రేమకు దూరంగా ఉంది. తనకు కొన్ని నీడ్స్ ఉన్నాయి. అవేవి తీరట్లేదు. కానీ అప్పుడు కూడా తను ధైర్యంగా ఉండాలి. ఏది తప్పు, ఏది కరెక్ట్ అని తెలుసుకొని నీట్‌గా ఒక క్లీన్‌గా వెళ్ళే సిట్యుయేషనే ఉండదా? ప్రతి అమ్మాయి ఎక్కడో ఒక చోట ఐదర్ రిచ్ are పూర్ ఈ సిట్యుయేషన్స్ ఫేస్ చేయాలా?
ఉండదు. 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 అమ్మాయి అంటే భరించాల్సిందే.
హ్మ్. హ్మ్.
మీరెంతమందిని మనము సెలబ్రిటీస్ చెప్పారు.
హ్మ్.
ఎన్నో అప్పుడొచ్చినాయి కదా! చాలా వరకు సెలబ్రిటీసే చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
మేమందరం కూడా వీటిల్ని ఇట్లా చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన వాళ్ళమే అని.
హ్మ్.
ప్రతి అమ్మాయి అంటే ప్రతి 10 మందిలో 9 మంది అమ్మాయిలు సెక్షువల్ హరాస్మెంట్‌కి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క అమ్మాయి అదృష్టవంతురాలంతే.
హ్మ్.
వాళ్ళు ఎటువంటి కష్టం అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్‌లో ఎంతెంతో ప్రొటెక్షన్ పెట్టి కార్‌లలో పంపించి గార్డ్స్‌ని పెట్టి ఎంత చేస్తున్నా కూడా ఇవైతే జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. ఉన్నాయి. అవును.
లేడీస్ మీద, ఆడపిల్లల మీద.
ఇంకా దారుణం ఏంటంటే ఇప్పుడు ఇది ఎవరో చేశారు. ఆ పాపకి తనకి సంబంధం లేదు. బట్ ఇంట్లోనే లైక్ బాబాయ్ రూపంలో, మామయ్యల రూపంలో ఇట్లా రిలేటివ్స్, డ్యాడీ వాళ్ళ ఫ్రెండ్ అనో, లేకపోతే ఈ వీళ్ళ నుంచి ఎదుర్కొనేవి కూడా చాలా ఉంటాయి.
ఎందుకు తండ్రినే చూసాం కదా!
జ హ్మ్.
సొంతం తండ్రినే కదా!
అవును. హ్మ్.
నేను 5 మంత్స్ పాపని చూసింది సొంత తండ్రి. Own father.
ఓహ్! ఓహ్!
అంటే మద్యం మత్తులో అనేది ఒకటొచ్చేస్తది.
హ్మ్. హ్మ్.
అంటే తెలీదు.
అంటే ఏంటి తెలీదా? ఎదురు ఎవరున్నారు ఏంటని గూడా?
అంత తెలియకుండా తాగితే అంత తెలియకుండా పోతాయా?
హ్మ్.
అట్లున్నారు. నేను ఇంకొకటి ఒక 6 మంత్స్ 6 మంత్స్ ప్రెగ్నెంట్‌తో ఒకామొచ్చింది. ఒక అమ్మాయి.
హ్మ్. హ్మ్.
Mentally retarded.
హ్మ్.
చిన్నాన ఆమెని రేప్ చేయడం.
ఆహాహా! ఆ! ప్రెగ్నెంట్ చేశారు. హ్మ్.
ప్రెగ్నెంట్ చేసాడు. రేప్ కూడా కాదు.
హ్మ్.
She don't know.
హ్మ్. ఏం జరుగుతుందో?
అతనొచ్చి ఏం చేస్తున్నాడో ఆవిడకి తెలీదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
Mentally retarded.
హ్మ్.
సో, ఇలాంటివి అంటే లేడీస్ అనే వాళ్ళని ఇంకా భగవంతుడే కాపాడాలి.
హ్మ్.
వీటికి ఎటువంటి ఎండ్ లేదు. అంటే మనల్ని, మన పిల్లల్ని మనం ఎలా కాపాడుకోవాలో కూడా అర్థం కాని సమాజంలో బ్రతుకుతున్నాం మనం.
హ్మ్. హ్మ్. కొంతవరకి ఎక్కడికెళ్ళినా పిల్లల్ని దగ్గరే ఉంచుకోవడం. అంతవరకు ఓకే. బయటికెళ్ళినప్పుడు స్కూల్‌కెళ్ళినప్పుడు మనం 8 అవర్స్ ఉంటారక్కడ. అక్కడ ఏం జరుగుతుందని ప్రతి నిమిషం మానిటర్ చేయాలంటే కుదరదు.
కాదు, కుదరదు.
బస్‌లో వచ్చేటప్పుడు కుదరదు.
హ్మ్.
మార్కెట్‌కెళ్ళేటప్పుడు కుదరదు.
కుదరదు. బంధువుల పెళ్ళిళ్ళకెళ్తున్నాం, ఫంక్షన్‌లకెళ్ళినప్పుడు కుదురుతుందా?
బయట ఆడుకునేప్పుడు కుదరదు. హ్మ్.
ఎక్కడ, ఎట్లా, ఎంతవరకు లాగుతాం?
హ్మ్.
ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు అబ్బాయిల మీద కూడా అఘాయిత్యాలు పెరిగిపోయినాయి. మనం ఎన్ని వింటున్నాం ఈ మధ్యలో అబ్బాయిల్ని రేప్ చేయడాలు.
హ్మ్.
అంటే సమాజం is గోయింగ్ ఇన్ ఎటు ఎళ్తుందో ఇంకా సమాజం అట్లా అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ వచ్చేసేసి మీడియాలో అన్నీ పెరిగిపోయినాయి. ఈజీ అయిపోయింది.
అవును. అన్ని విషయాలు అందరికి తెలుస్తున్నాయి.
ఈజీ వే ఆఫ్ క్రైమ్స్.
ఏజ్‌తో సంబంధం లేకుండా.
అన్నీ ఈజీగా తెలిసిపోతున్నాయి. చిన్న పిల్లల నుంచి అందరికీ క్రైము ఇయన్నీ కూడా ఈజీగా అందుబాటులోకొచ్చేసాయి.
హ్మ్. 9th, 10th class పిల్లలు క్లాస్‌లో కూర్చొని పోర్న్ వీడియోస్ చూస్తున్నారంటే నైన్త్ క్లాస్‌కి అసలు వాళ్ళ హ్మ్.
నైన్త్ క్లాస్ పిల్లలు స్మోకింగ్ చేసుకుంటూ, ఆడపిల్లలు కూడా డ్రింక్ చేస్తూ, వీడియోస్ చూస్తూ.
హ్మ్. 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 సో, ఇలా అంటే వాళ్ళకి స్వతహాగా వాళ్ళు చేసుకునే దానికి మనం ఏం చేయలేం. ఇక్కడ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం వాళ్ళ పేరెంట్స్ నుంచి గానీ, స్కూల్‌లో గానీ, రిలేటివ్స్ గానీ ఏది మంచి, ఏది చెడు.
అంతే.
నువ్వు ఏదో చాక్లెట్ ఇస్తారనో, ఒక ఫ్రూట్స్ కొనిపెడతారనో, లేకపోతే నీకు బట్టలో, జడ క్లిప్స్ ఏవో కొనిపెడతారని టెంప్ట్ అయ్యి ఇట్లా చెయ్యొద్దు అనేది, ఎందుకు చేయొద్దనేది కొంచెం ఆ ఏజ్‌కి అర్థమయ్యేలాగా చెప్పగలిగితే ఎవరైనా.
ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఝాన్సీ, ఎగ్జాంపుల్స్ ఇస్తూ మదరో, ఫాదరో, తాతగారో, ఇంట్లో ఎవరైతే మనకి ఉన్నారో కేర్ టేకర్స్ వాళ్ళు ఎగ్జాంపుల్స్ ఇస్తూ, చూడమ్మా ఇట్లా అడిగినప్పుడు ఇట్లా.
హ్మ్.
ఇంతకుముందు బయట తినుబండారాలు తినొద్దు అనేవాళ్ళు. ఎవరైనా ఇస్తే తినొద్దు అనేది.
ఎవరైనా ఇస్తే తీసుకెళ్ళిపోతారని.
మనకి చిన్నప్పటి నుంచి అది చెప్పేవాళ్ళు కదా!
అవును.
ఎత్తుకెళ్ళిపోతారని. ఇప్పుడు అట్లా కాదు.
హ్మ్.
ఏది ఇచ్చినా నో, టచ్ చేయనీయద్దు నిన్ను అని రిపీటెడ్‌గా, రిపీటెడ్‌గా వాళ్ళకి చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్రీడే ఏమైంది అనేది పాపతో మాట్లాడుకోవాలి.
హ్మ్.
అంటే ఏంటి? ఎవరొచ్చారు? నీతో ఎవరు మాట్లాడారు? ఫ్రెండ్లీగా.
తనని పాపని మనము అంటే ఏదో అనుమానిస్తున్నట్టు కాదు. సో టు టేక్ కేర్ నాన్న, ఇది డేంజర్ సైన్. ఇప్పుడు సంబడి is coming regularly, నిన్నేదో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నాడంటే బీ కేర్ఫుల్. హాస్టల్స్లో ఉన్నప్పుడు వార్డెన్స్ కూర్చొని 10 మంది పిల్లల్ని కూర్చోబెట్టుకుని, అమ్మ నువ్వు ఈరోజు ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, ఎవరైనా కలిసారా, ఇలాగ రెగ్యులర్గా ఇచ్చి అంటే అవాయిడ్ చేయడానికి, ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మనం చేయాల్సింది అదే. తల్లి ఇప్పుడు ఫ్రెండ్షిప్ ఇంతకు ముందు ఇలా లేరు, తల్లి అంటే భయం అట్లా ఇప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. హ్యాపీగా అన్ని షేర్ చేసుకునేటట్టు వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. మనం చెప్తూనే ఉండాలి చిన్నప్పటి నుంచి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఎలా చెప్తున్నామో, వీళ్ళు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, వాళ్ళు వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలని ఎలా చెప్తున్నామో, సో బిహేవియర్ గురించి, అఫ్ కోర్స్ బట్టల గురించి చాలా మంది ఒక్కొక్క రకంగా మాట్లాడతారు, బట్టల ఫ్రీడమ్ లేదా అని. అది మీ వివేకానికి వదిలేస్తున్నాం. ఎందుకు అంటే మరి అవి ఇచ్చి వాళ్ళని మీరు టెంప్ట్ చేయించి మీకు అఘాయిత్యం జరుగుతుంది అంటే అది మీ బాధ్యత. అంతేగాని బిహేవియర్ గురించి మాట్లాడుతున్నాను నేను ఇక్కడ, బట్టల గురించి మనం మాట్లాడొద్దు. బిహేవియర్ గురించి మాట్లాడాలి అని అంటే తల్లిదండ్రులు, తండ్రైనా తల్లైనా రోజు బాబుని కూడా, పాపని బాబుని ఇద్దరిని, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకటే, మానిటర్ చేయండి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మొబైల్లో మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి ఈ డబ్బులు, అంటే వీళ్ళకి దగ్గర నుంచి సడన్ గా ఏదో సంథింగ్ వాల్యుబుల్లో ఏదో వచ్చింది, మేము కొనలేదు, నీకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, తీసుకుంటున్నారు, తింటున్నారు, వాడుకుంటున్నారు. సో అవన్నీ కూడా మానిటర్. ఎవ్రీడే కొంచెం టైం స్పెండ్ చేయండి. మీ బిజీ షెడ్యూల్ ఎంత ఉన్నా కూడా వాళ్ళని అట్లని వాళ్ళని మళ్ళీ హర్ట్ చేయకూడదు. అనుమానించినట్టుంటే వాళ్ళు బాధపడతారు. It's a very difficult situation for the parents or guardians.
అవును.
చాలా సెన్సిటివ్ ఇష్యూ. గట్టిగా మాట్లాడితే పిల్లలు బాధపడతారు, చేసుకుంటారని ఒక భయం ఉంటుంది.
మళ్ళీ ఏమైనా చేసుకుంటారా అనేది అదొకటి.
సో ఇక్కడ మనం చాలా సెన్సిటివ్ గా వెళ్ళాలి అంటిల్ వాళ్ళ వరకు వాళ్ళకి తెలుసుకునే వరకు. ఒక ఏజ్ లో వచ్చాక వాళ్ళు తప్పు చేస్తున్నారు అంటే ఇంకా అది వాళ్ళ హెడ్ ఏక్ అది ఇంకా అవి ఇంకా దాన్ని పక్కన పెట్టదు.
తెలిసే చేస్తున్నారు కాబట్టి రిజల్ట్ వాళ్ళే.
ఎస్, తెలియని వయసు.
ఎస్.
ఇప్పుడు ఈ పాప చాలా చిన్న పాప. ఈ పాపని హాస్టల్లో వాళ్ళు రిపీటెడ్గా వార్డెనో వాళ్ళ టీచరో కేర్ టేకర్స్ ఎవరుంటే వాళ్ళు, పిల్లలు ఎటు వెళ్తున్నావమ్మా, స్కూల్కి వెళ్ళావా లేదా, స్కూల్లో ఎంక్వైరీ చేసుకోవడం, పాప ఎలా చదువుతుంది అని అక్కడి నుంచి అలాగే వీళ్ళని కూర్చోబెట్టుకొని, నాన్న నీ లైఫ్ ఇది, నువ్వు ఇట్లా ఉండాలి, నీకు ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని ఒకసారి చెప్పుకుంటూ కూర్చొని ఫ్రెండ్లీ నేచర్ తోటి. మనకి చెప్తే భయపడితే అంటే అమ్మ కొట్టేస్తుంది, అమ్మ తిట్టేస్తుంది అంటే వాళ్ళు బయటకి రారు. సో అక్కడ వాళ్ళని ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుకొని వాళ్ళ దగ్గర నుంచి మనం జాగ్రత్తగా ఏం జరుగుతుంది, ఇదే ఈ పాప ఆ రోజు వార్డెన్ ఏమన్నా జరిగినప్పుడు ఇలా జరిగి ఉండుంటే అది అక్కడే ఆగి ఉండి ఉండొచ్చు, అది అక్కడ ఆగలేదు.
ఫస్ట్ టైమే చెప్పేసి ఉంటే అయిపోతుంది. మేబీ మ్యామ్ ఇప్పుడు వాళ్ళు అంటున్నారు 2-3 టైమ్స్ వెళ్ళారని చెప్పి. సరే ఈ పాపని కాకపోయినా అట్లా చిన్న పాపల్ని ఏదో భ్రమలో పెట్టేసి నీకు అది ఇస్తాను, ఇస్తాను. ఇఫ్ ఒకవేళ తనకేమన్నా ప్రెగ్నెన్సీ వచ్చినా, లేకపోతే ఇంకేదన్నా జరిగినా, ఒకవేళ తను టాలరేట్ చేయలేకపోయినా అక్కడ జరిగే విషయాలకు తన హెల్త్ పాడవుతుంది. మేబీ తన లైఫ్ కూడా రిస్క్‌లో ఉంటుంది.
అంతే కదా! పోయింది కదా!
హ్మ్.
ఇంక లైఫ్ అది పోయినట్లే కదా! అది
ఇప్పుడు ఇప్పుడు పాపం తన గురించి కూడా అక్కడ ఊర్లో అందరు సోషల్ మీడియా అంతా తెలిసిపోయింది.
కదా.
మనకి ఆ ఫేస్ తెలియకపోయినా తను అలా అయిందని చెప్పి ఊర్లో అందరికీ తెలుసు.
అక్కడ చుట్టుపక్కల వాళ్ళకైతే తెలిసిపోతే ట్రామా కదా, మెంటల్ ట్రామా.
తనకు అదొక ట్రామా. తను ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా అట్లనే అంటారు, బయటకు వెళ్ళినా ఏ నీకు తెలుసు కదా నువ్వు ఎందుకు ముందు చెప్పలేదని అందరు అబ్యూస్ చేసి మాట్లాడే విధానం.
ఫిజికల్ గా అంతే. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అతనిని అనడం కాకుండా ఆ పాపనే అంటున్నారు. అంటే సమాజం అట్లుంది. అంటే నింద అంటే తప్పు భరించింది తను, మళ్ళీ నిందలు పడుతుంది, కష్టాలు పడుతుంది, నిందలు పడుతుంది. సో అందుకని అది రాకుండా చూసుకోవాలి. ఆ పేరు రాకుండా చూసుకోవడానికి మన సైడ్ నుంచి చిన్న పిల్లలు కాబట్టి, పెద్దవాళ్ళంటే మనం ఏం కాదు, చిన్న పిల్లల్ని మాత్రము మనమే పేరెంట్స్గా మన బాధ్యత. అండ్ ఆల్సో ఇప్పుడు మీరు ఆ పాపకి తల్లి గార్డియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం వెనకపడి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఇంకా పెరిగింది అంతే.
సో పేరెంట్స్ మీరు కూడా మీ పిల్లల విషయంలో ఏదైనా అమ్మాయినా అబ్బాయినా చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏదైనా చెప్పుకోవడానికి భయపడుతున్నారు, మీకు అర్థమవుతుంది కదా, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే కొంచెం సేపు వాళ్ళతో ప్రేమగా కూర్చొని మాట్లాడేస్తే చెప్పేస్తారు పిల్లలు ఏమైనా జరుగుతుంది ఏంటని. అలా మాట్లాడడం. అండ్ పిల్లలు కూడా చాలాసార్లు పేరెంట్స్ మమ్మల్ని బలవంతంగా స్ట్రిక్ట్ చేస్తున్నారు అని అనుకుంటారు, కానీ ఇదిగో ఇలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్పి వాళ్ళు భయపడి కొంతమంది ఎక్కువ స్ట్రిక్ట్ చేస్తారు. మీకు ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అది అర్థమవుతుంది, ఓకే నా పేరెంట్స్ ఇంత ప్రొటెక్ట్ చేశారా, నాకు ఇంత ఇలా ఇచ్చారా అని చెప్పి ఇలాంటి సిచ్యువేషన్స్. సో కొంచెం పేరెంట్స్ కూడా ఫ్రెండ్లీగా వాళ్ళతో మాట్లాడితే కొంతవరకైనా ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఆపడానికి అవకాశం ఉంటుంది. ఇంత చేసినా ఏదైనా జరిగాయంటే ఇంక అది అవుట్ ఆఫ్ హ్యాండ్స్ కాబట్టి ముందుగానే పేరెంట్స్ కొంచెం ప్రేమగా ఉంటే కాస్త అయినా బెటర్గా ఉంటుందని నా ఒపీనియన్.
ఈవెన్ మీరు అన్నట్టు పిల్లలు కూడా ఎందుకు అమ్మ స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎందుకు నాన్న ఇట్లా అంటున్నాడు అని కాకుండా, వాళ్ళు ఎందుకు మన మీద ప్రేమ వల్లే కదా ఇది చేస్తారు, మనకి ఏదైనా చెడు జరుగుద్దో భయంతో చేస్తున్నారు, ఏది చేసినా మన మంచికే చేస్తారు అని అర్థం చేసుకుంటే చాలు. వాళ్ళని నెగిటివ్గా తీసుకోకుండా తల్లిదండ్రులు.
అండ్ ఇంకా ఇలాంటివి రిపీట్ అవ్వద్దు అని మనం కోరుకుంటున్నాం, బట్ అది కూడా మన చేతుల్లో లేదు. బట్ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోండి. ఇట్లా ఎవరైనా చెప్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలని అలాంటివి వినడానికి ట్రై చేయాలి. పిల్లలు కూడా కొంచెం ఏదైతే మంచి చెడు అనేది తెలుసుకునేలాగా. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.